మూడవ రోజు చంద్రఘంట అనే పేరుతో అమ్మవారు పిలువబడతారు. అలా పిలవడానికి కారణమేమిటి? ఈ కథ మానవ జీవితంలో ఏ సందేశాన్ని అందిస్తుంది? ఇది వ్యక్తి, కుటుంబ, సమాజ నిర్మాణానికి ఏ విధంగా ఉపకరిస్తుంది? చంద్రఘంట అమ్మవారి పేరు వెనుక ఉన్న పురాణ కథ దాని అర్థం చాలా సారాంశంతో కలిగినది. తృతీయ అనగా మూడవ రోజు దసరాలలో చంద్రఘంట రూపంలో అమ్మవారు పూజింపబడతారు. ఈ రూపం ధైర్యం, శాంతి మరియు సమతుల్యతకు ప్రతీక. పురాణ కథ. చంద్రఘంట అమ్మవారి కథ దేవీ భాగవతం మరియు మార్కండేయ పురాణం వంటి గ్రంథాలలో ప్రస్తావించబడింది. ఈ కథ ప్రకారం పార్వతీదేవి శివుని భార్యగా మారిన తర్వాత ఆమె చంద్రఘంట రూపాన్ని ధరించింది. ఈ రూపంలో ఆమె తన మస్తకంపై అర్ధచంద్రం ధరించగా యుద్ధంలో ధైర్యం, సంరక్షణ కోసం దేవతలను రక్షించడానికి వచ్చినది. ముఖ్యంగా ఈ రూపంలో ఆమె మహిషాసురుని సంహరించడంలో ప్రధాన పాత్ర పోషించింది. అమ్మవారు యుద్ధంలో ధైర్యం కానీ అదే సమయంలో శాంతి మరియు సమతుల్యత కలిగి ఉండడానికి ఇది అత్యంత ప్రతీకమైనటువంటి విషయం. ఈ రూపంలో ఆమె శాంతిని ప్రతిపాదిస్తూ అడ్డంకులను తొలగించే ధైర్యాన్ని చూపిస్తుంది. ఈ రోజు ప్రధానంగా రంగు బూడిద రంగు. బూడిద రంగు సమతుల్యత మరియు శాంతిని సూచిస్తుంది. ఇది ధైర్యంతో కష్టాలను ఎదుర్కొనడంలో మనకు సమతుల్యత అనగా బ్యాలెన్సేషన్ అనేటటువంటి విషయాన్ని నేర్పుతుంది. శ్లోకం: పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకౌర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. పదార్థం: పిండజ క్షీరమును తాగిన లేదా ప్రాణులను ఆహారంగా తీసుకున్న, ప్రవరారూఢ శక్తివంతమైన వాహనంపై ఎక్కిన, చండకోప ఉగ్రమైన కోపంతో ఉన్న, అస్త్రకైర్యుత ఆయుధాలు పట్టుకున్న, ప్రసాదం అనుగ్రహం లేదా కృప, తనుతే ప్రసాదిస్తుంది, మహ్యం నాకు, చంద్రఘంట చంద్రమ చిహ్నం ఉన్న గంటను ధరించిన దేవత, ఇది విశ్రుత ఈ పేరుతో ప్రసిద్ధిగాంచిన, చంద్రఘంట ధరించిన ఉగ్రకోపంతో ఉన్న ఆయుధాలను పట్టుకున్న చండికాదేవి ప్రవర వాహనంపై కూర్చున్న దేవత.
తన కృపను నాపై ప్రసాదించుగాక అని భావం. ఈ శ్లోకం దుర్గాదేవి నవరాత్రిలో మూడవ రోజు పూజించే చంద్రఘంటాదేవికి సంబంధించినది. చంద్రఘంటాదేవి దుర్గాదేవి యొక్క శక్తివంతమైన రూపాల్లో ఒకటి. ఈ రూపంలో ఆమె శాంతిని, ధైర్యాన్ని, అధిక శక్తిని ప్రసాదించే దేవతగా పూజిస్తారు. ఈ శ్లోకం జపించడం వలన కలిగే ప్రయోజనాలు: ఆరోగ్యం మరియు శాంతి. చంద్రఘంటాదేవి తన భక్తులకు శారీరక మరియు మానసిక ఆరోగ్యం ప్రసాదిస్తుంది. శత్రువుల మీద విజయం. ఈ శ్లోకం దుష్ట శక్తులను అణిచివేయడంలో సహాయపడుతుంది. అభయం. భక్తుల జీవితాల్లో ఎటువంటి భయాలు లేకుండా శాంతి మరియు ధైర్యాన్ని కలిగిస్తుంది. మనో నిగ్రహం. మనసుకు నిలకడనిచ్చి కోపాన్ని మరియు ఉగ్రత్వాన్ని నియంత్రించడంలో ఈ శ్లోకం కీలక పాత్ర పోషిస్తుంది. దీనిని పఠించే విధానం: ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఉదయం పూజా సమయంలో పఠించవచ్చు. ముఖ్యంగా నవరాత్రి మూడవ రోజు దీనికి అత్యంత శుభం. పఠన సమయంలో చంద్రఘంటాదేవిని ధ్యానించడం మరియు ఆమె ఉగ్ర రూపంలో కూడా కృపస్వరూపిణిగా అభినందించడం అవసరం. దీపారాధన చేసి నైవేద్యం సమర్పించుకోవాలి. ఫలితాలు: క్రూర శక్తుల నుండి రక్షణ. భక్తులు ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా దుష్ట శక్తులు, శత్రువుల నుండి రక్షణ పొందుతారు. కోప నియంత్రణ మరియు కోపం వంటి నిగ్రహం లేని భావాలను నియంత్రించడానికి ఇది సహాయపడుతుంది. సమర్థత. ఈ శ్లోకాన్ని జపించడం వలన భక్తులు ధైర్యంతో మరియు సమర్థతతో పనిచేస్తారు, విజయవంతం అవుతారు. భౌతిక మరియు మానసిక స్థైర్యం. దీని ద్వారా ఆరోగ్యం, శాంతి, భయరహిత జీవితం పొందవచ్చు. శ్లోకాన్ని జపించడం వల్లే ఇవన్నీ సిద్ధిస్తాయి అని అనుకోవడం వెనక వాస్తవం శబ్ద స్వరాలే మంత్రంలాగా, వైబ్రేషన్ లాగా మనల్ని నడిపిస్తున్నటువంటి శక్తి జనకాలు. ఒక భావంతో మిళితం చేసినటువంటి పదజాలం నుంచి మన మానసిక శక్తి ఉత్తేజమై అది ఒక ప్రవాహంలాగా మన ఆలోచనలు మార్చుకుంటూ మన దైనందికమైన జీవితంలోకి అది ఒక అలవాటుగా మిళితం చేసి నడిపిస్తుంది. మానసిక ఆరోగ్యమే శారీరక ఆరోగ్యానికి కారణభూతమై రెండు సమ్మేళనమై అద్భుతమైన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలిగి ముందుకు జరుగుతుంది. అదే మంత్రాలు, శ్లోకాల లోపల ఉన్నటువంటి పరమార్థం. శ్లోకం మార్కండేయ పురాణం నుండి తీసుకోబడింది. ఇది చంద్రఘంట రూపంలో అమ్మవారి కోపం మరియు ధైర్యం, యుద్ధంలో చెడుపై గెలుపు సాధించడం గురించి చెప్పబడుతుంది. తృతీయ రోజున అమ్మవారు ధైర్యం, శాంతి మరియు సమతుల్యతలో ఉన్న గొప్పతనం మనం పూజించడం ద్వారా నేర్చుకోవాలి.
ఈరోజు మనం ఎదుర్కొనే ప్రతి సమస్యను ధైర్యంతో కానీ సమతుల్యతతో కానీ పరిష్కరించవలసిన అవసరం ఉందని తెలియజేస్తుంది. చంద్రఘంట రూపం మన జీవితంలో ధైర్యం, శాంతి మరియు సమతుల్యత ముఖ్యమని చెబుతుంది. ఈ రూపం మనిషికి ఏదైనా పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోవాలని, అదే సమయంలో శాంతియుత మార్గంలో కష్టాలను అధిగమించాలని చెప్పే ఒక ప్రబలమైన సందేశం. పురాణ కథలు మరియు వ్యక్తిత్వ నిర్మాణం. పురాణ కథలు ముఖ్యంగా చంద్రఘంట వంటి రూపాలు వ్యక్తిత్వ నిర్మాణానికి, కుటుంబానికి మరియు సమాజానికి మానసిక, ఆధ్యాత్మిక శక్తిని అందిస్తాయి. ధైర్యంతో కుటుంబంలో బాధ్యతలు నిర్వహించడం, సమాజంలో శాంతి మరియు సమతుల్యతలో కొనసాగించడం ద్వారా వ్యక్తి ఉత్తమ వ్యక్తిత్వం ఏర్పరచుకోగలడు. ఇలాంటి పురాణ కథలు వ్యక్తిగత జీవితంలో, కుటుంబ వ్యవస్థలో మరియు సమాజంలో ఉన్నతమైన మార్గనిర్దేశం చేస్తాయి. ముఖ్యంగా ప్రతి పూజలోనూ మనం సమర్పించేటటువంటి సాంప్రదాయకమైన వంటల యొక్క రహస్యాలు. ఇది ఆరోగ్య రహస్యానికి మన పెద్దలు ఇచ్చినటువంటి గొప్ప సాంప్రదాయ కానుకగా భావించాలి. అమ్మవారికి మూడవ రోజు కొబ్బరితో చేసిన వంటకాలు, ముఖ్యంగా కొబ్బరి అన్నము సమర్పిస్తారు. ఈ వంటకం ఆరోగ్యానికి ఏ విధంగా మంచిది? కొబ్బరిలో ఉండే పోషకాలు శారీరక ఆరోగ్యానికి, శక్తి సాధనకి ఎలా సహాయపడతాయో చూద్దాం. మూడవ రోజు అమ్మవారికి కొబ్బరి అన్నం లేదా కొబ్బరితో చేసిన వంటకాలు సమర్పించడం దక్షిణ భారతదేశంలో ఒక సాంప్రదాయం. కొబ్బరిని పూజల్లో ఉపయోగించడంలో గల ముఖ్య ఉద్దేశం దానిలోని ఆరోగ్యమైన లక్షణాలు. కొబ్బరి ఒక సూపర్ ఫుడ్ గా చెప్పవచ్చు, ఎందుకంటే అది శరీరానికి వివిధ పోషకాల్ని అందిస్తుంది. కొబ్బరి ఆరోగ్య ప్రయోజనాలు. కొబ్బరిని తినడం ద్వారా శరీరానికి తక్షణ శక్తి లభిస్తుంది. ఇది మిడిల్ చైన్ ఫ్యాటీ యాసిడ్ తో కూడిన వీటి నుంచి శరీరం తక్షణంగా ఎనర్జీని ఉపయోగిస్తుంది. ఆరోగ్యమైన కొవ్వు పదార్థాలు ఇందులో పుష్కలంగా లభిస్తాయి. హెల్తీ ఫ్యాట్స్ ఉన్నాయి. ఇవి హృదయానికి మంచివి. మంచి కొవ్వు పదార్థము శరీరానికి మంచి కొలెస్ట్రాల్గా ఉపయోగపడుతుంది. పోషకాలు. కొబ్బరిలో fibre, vitamin C, E, B మరియు మినరల్స్, కాపర్, మ్యాంగనీస్ ఉంటాయి. ఇవి శారీరక ఆరోగ్యంకు దోహదం చేస్తాయి. ఇది జీర్ణ ప్రక్రియకు కూడా మేలు చేస్తుంది. ఇమ్యూనిటీ. కొబ్బరిలో ఉండే లారిక్ యాసిడ్ అనేది శరీరంలో జీవాణువులు, వైరస్ మరియు ఫంగస్ను నిరోధించడంలో సహాయపడుతుంది. శరీరానికి మంచి రోగనిరోధక శక్తిని ఇస్తుంది. చర్మ ఆరోగ్యం.
కొబ్బరి తినడం ద్వారా చర్మానికి సహజమైనటువంటి ఆరోగ్యం, మృదుత్వం వస్తుంది. దీని కారణంగా కొబ్బరిని పూజా నైవేద్యాలలో ప్రత్యేకంగా ఉపయోగించడం అనేది మన సనాతన కాలం నుంచి ఆచారంగా వస్తుంది. ఇక కొబ్బరి అన్నం ప్రత్యేకమైన ఆహారం. ఇది కొబ్బరి నుంచి వచ్చే అనేక ఆరోగ్య ప్రయోజనాల్ని అందిస్తుంది. శరీరంలో ఎనర్జీని పెంచుతాయి. పండుగ సందర్భాల్లో ఈ ఆహారం శారీరక, మానసిక శాంతికి దోహదపడుతుంది. ఈ విధంగా అన్ని వైపుల నుంచి, రంగు నుంచి, ఆహారం నుంచి, మానసికమైనటువంటి మనలో ఉత్తేజం చేసుకోవలసిన సుగుణాల నుంచి, మన సాంప్రదాయాలు, మనిషి యొక్క ఉన్నతమైన మానసిక ఆరోగ్య శక్తికి, తద్వారా వ్యక్తిగత శక్తికి, తద్వారా కుటుంబ సమాజ అభివృద్ధికి ఈ విధంగా ఒక్కొక్క దాన్ని మిళితం చేస్తూ అందించడం జరిగింది. ఇవే నవరాత్రుల్లో ఒక్కొక్క రోజులో ఉన్నటువంటి విశేషమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధునిక కాలానికి, ఈ సమయానికి, ఈ రోజుల్లో పురాతనమైనటువంటి పూర్వపు చెప్పబడినటువంటి కథలు, పూజలు, వీటన్నింటికి మూలమైనటువంటి కారణాల్ని అనుసంధానిస్తూ మరిన్ని వీడియోల్ని మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే subscribe, share and comment. I'm J S LathaRaju. I'm always here to help you. Thank you.